హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో గరం మసాలా పర్ఫెక్ట్ అయిన కొలతలతో తయారు విధానం చూద్దాం. ఈ గరం మసాలా ఈ కొలతల ప్రకారంగా చేయండి, చాలా బాగుంటుంది. నాన్ వెజ్ వెజ్ మసాలా కూరలకు ముప్పై గ్రాములు ధనియాలు, పది గ్రాములు యాలకులు, పది గ్రాములు లవంగాలు, పది గ్రాములు మిరియాలు, పది గ్రాములు చెక్క, పది గ్రాములు సాజీరా, పది గ్రాములు బిర్యానీ ఆకు, మూడు మరాఠీ మొగ్గలు, ఒకటి జాజికాయ, రెండు అనాస పువ్వులు. ఇవన్నీ ఇలాగా సమానమైన కొలతలతో తీసుకొని చేస్తే గరం మసాలా టేస్టీగా ఉంటుంది. ఇది పొయ్యి మీద ఒక ఫ్యాన్ పెట్టి ధనియాలు వేసి ఇవి లైట్ కలర్ వచ్చే వరకు వేయించండి. ఇవి వేగిన తర్వాత సాజీర వేయండి. వేసి ఇది వేడైన తర్వాత తీయండి. ఇది వేగాల్సిన అవసరం లేదు. ఇది ఒక మిక్సీ జార్లో పోసేసుకోండి. యాలకులు, లవంగాలు, మిరియాలు, చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జాజికాయ, బిర్యానీ ఆకు ఇవి ముక్కలు చేసి ఇలా వేయండి. వేసి ఇవి కూడా లైట్గా వేయించండి. అదే మిక్సీ జార్లో పోసేసి ఇవి ఇలాగ మెత్తగా మిక్సీ పట్టండి. ఇలాగ మెత్తగా పడితే మనకు కూరల్లో చాలా బాగుంటుంది. ఇలా సమానమైన కొలతలతో చేసిన ఈ garam masala non veg veg masala కూరలకు చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు చేసినప్పుడు ఈ కొలతల ప్రకారంగా చేయండి, చాలా బాగుంటాయి కూరలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక గాజు సీసా తీసుకొని ఆ గాజు సీసాల నిల్వ చేసుకోండి. ఇది మూడు నెలలు నాలుగు నెలలు అయినా టేస్ట్ మారదు, వాసన మారదు, చాలా బాగుంటుంది.